Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా Tasty గా తయారు చేసుకుని సగ్గుబియ్యం వడియాలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. చూసారా ఎంత కరకరలాడే సౌండ్ వస్తుందో. చాలా క్రిస్పీగా చాలా Tasty గా ఉంటాయి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్, నేనైతే ఒక గ్లాస్ వేసుకుంటున్నాను. చాలా చిన్న గ్లాస్తోనే కొలత తీసుకుంటున్నాను. ఈ చిన్న గ్లాస్తో వన్ కప్పు సగ్గుబియ్యం వేసుకుంటున్నాను. ఇది కడిగి నానబెట్టుకోవాలి. ఒక వన్ టు టూ అవర్స్ సరిపోతుంది. నాకు చిన్న సగ్గుబియ్యం దొరికాయి, మీరు పెద్దవన్నా వేసుకోవచ్చు, ఏదన్నా బాగానే ఉంటుంది. నేనైతే చిన్న సగ్గుబియ్యంతో చేస్తున్నాను ఈసారి. ఇవి చక్కగా కడిగేసి ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని సోక్ చేసుకోవాలి, పక్కన పెట్టి ఉంచుకోవాలి. మీరు క్వాంటిటీ ఎక్కువ తీసుకొని నానబెట్టుకొని ఎక్కువ చేసుకోవచ్చు. ఇవి సోక్ అయిన తర్వాత ఇదిగోండి ఇట్లా బాగా నానిపోయి ఉంటాయి. వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకోవాలి. నేను కుక్కర్ తీసుకుంటున్నాను. కుక్కరు వెయిట్ బాగుంటుంది, అలాగే మందంగా ఉంటుంది కాబట్టి నేను కుక్కర్ తీసుకుంటున్నాను. అందులో ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. మనం ఏ కొలత సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కొలతతో ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ కుక్కర్ వాటర్తో సహా స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మరుగుతుండగా సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్, చాలా తక్కువ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే మీకు ఉప్పుగా అయిపోతుంది వడియాలు ఎండిన తర్వాత. ఇప్పుడు ఈ వాటర్ బాయిల్ అవుతుండగా మనం నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం అట్లా కలుపుతూ ఉండాలంటే ఒక మీడియం ఫ్లేమ్లో మనం అడుగు అంటకుండా అలా కలుపుతూనే ఉండాలి కంటిన్యూస్గా ఒక ten minutes to fifteen minutes. అప్పటికి ఇది బాగా థిక్గా అయిపోతుంది. ఇంకా లాస్ట్లో దించుతాం అనుకుంటుండగా మనం అప్పుడు ఇలా జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. అలాగే chilli flakes, red chilli flakes ఉంటాయి కదండి, అవి కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీరు పచ్చిమిర్చి ముద్ద అన్నా సరే వేసుకోవచ్చు. నేనైతే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. ఇవి వేయగానే కలర్ కూడా చేంజ్ అయిపోతుంది చూడండి, చక్కని కలర్ వచ్చింది. ఇప్పుడు ఇంకా చిక్కబడింది. టైం కూడా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది కదండి. స్విచ్ ఆఫ్ చేసుకోవాలి స్టవ్. తర్వాత ఇది కొంచెం చల్లారి పెట్టుకోవాలి.
దీంట్లోంచి కొంచెం పోర్షన్ మనం వేరే గిన్నెలోకి తీసుకుంటే త్వరగా చల్లారుతుంది. చిన్న గిన్నెలో తీసుకొని దాంట్లోంచి ఫస్ట్ వడియాలు పెట్టుకుందాం. ఇప్పుడు వడియాలు పెట్టుకుందాం. దానికోసం నేనైతే ప్లాస్టిక్ షీట్ వాడుతున్నాను. కాటన్ క్లాత్ కూడా వాడచ్చు. కాటన్ క్లాత్ వాడితే మాత్రం అది కొంచెం వెట్ చేసుకొని మనం వేసుకోవాలి. దాని మీద వడియాలు పెట్టుకోవాలి. నేనైతే ప్లాస్టిక్ షీట్ మీద వేస్తున్నాను. ఇట్లా గరిటతో వేసి జస్ట్ స్ప్రెడ్ చేయాలి. థిక్గా ఉంది కాబట్టి అంత స్ప్రెడ్ అవ్వదు. జస్ట్ మధ్యలో నేను ఒకసారి ఇట్లా ప్రెస్ చేస్తున్నాను. మీరు మరీ పలచగా చేశారంటే వడియాలు బ్రేక్ అయిపోతాయండి ఆరిన తర్వాత. ఇట్లా పెట్టుకోవాలి. మీకు మరీ గట్టిగా అనిపించేస్తే కనుక కొంచెం హాట్ వాటర్ కలుపుకుంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఇట్లా వడియాలన్నీ కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలి. అసలు ఎంత ఫాస్ట్గా అయిపోతాయంటే చకచకా మనం పెట్టేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా Tasty గా కూడా ఉంటుంది. బయట కొనే పని లేదు. నేనైతే చాలా చిన్న గ్లాస్, ఒక హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదండి, అంత గ్లాస్తో వేసాను. నేను పెద్ద పెద్ద సైజు సగ్గుబియ్యం వడియాలు పెట్టాను. మీరు కావాలంటే చిన్న గరిటె పెట్టుకొని చిన్న సైజు వేసుకోవచ్చు. నేనైతే పెద్దవే పెట్టేస్తున్నానండి ఒకేసారి. నాకు కరెక్ట్గా చిన్న గ్లాస్కి థర్టీ టూ అయ్యాయి పెద్ద వడియాలు. మీరు ఇట్లా ఈ వడియాలు ఎండలో అన్నా పెట్టుకోవచ్చు, లేదంటే ఇంట్లో ఫ్యాన్ కింద అన్నా సరే పెట్టేయవచ్చు ఎండ లేకపోతే. నాకు ఎండ వస్తుంది. నేనైతే ట్వెల్వ్ ఓ క్లాక్కి ఇవి పెడుతున్నాను. నేను ట్వెల్వ్ ఓ క్లాక్ పెట్టిన తర్వాత నెక్స్ట్ డే కల్లా నాకు నైట్ అంతా ఓవర్ నైట్ మధ్యాహ్నం నుంచి నెక్స్ట్ డే మార్నింగ్కి నాకు డ్రై అయిపోతాయి. ఇదిగోండి ఇట్లా ఎండలో పెట్టాను. ఫ్యాన్ కిందన్నా మీరు పెట్టుకోవచ్చు, టూ డేస్కి ఆరిపోతాయి. ఇట్లా ఇవి నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా డ్రై అయ్యాయి. పైకి ఇట్లా చివరి లంచులు పైకి వచ్చేస్తుంటాయి తీయడానికి వీలుగా. మనం వాటిని మెల్లగా తీసి ఉల్టా తిప్పి తిరగ వేసి ఎండబెట్టుకోవాలి. తర్వాత మనం ఇంకా ఆయిల్లో వేపుకోవడమే. నేను వేసినప్పుడు థిక్గా ఉంది కదండి సగ్గుబియ్యం లిక్విడ్ పేస్ట్, కానీ చూడండి ఆరిన తర్వాత డ్రై అయిన తర్వాత ఎంత పలచగా అయిపోయాయో. అందుకే థిక్గా ఉండాలి కన్సిస్టెన్సీ మాత్రం మనం వడియాలు పెట్టేటప్పుడు.
అన్నీ చక్కగా డ్రై అయిపోయాయండి. నాకు వన్ డేకి ఆరిపోయాయి బాగా, ఎండలో కాబట్టి. వడియాలన్నీ డ్రై అయిన తర్వాత మనం వేరే గిన్నెలోకి కానీ డబ్బాలో కానీ తీసి పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేపుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ వడియాలు వేపుకుందాం. వడియాలు వేపుకుందాం అండి. చాలా పెద్ద సైజు, నేను చేసింది కూడా పెద్ద సైజే. వేగిన తర్వాత ఇంకా పెద్ద సైజు అయిపోతున్నాయి. చూడండి ఎంత బాగా పొంగుతుందో. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా వేపుకొని అన్నంతో పాటు తినచ్చు. మీరు ఇవి ఈ వడియాలు ఎక్కువ తయారు చేసుకొని స్టోర్ చేసుకొని వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. చూసారా, చక్కగా క్రిస్పీగా వేగిపోయాయి. ఇది రైస్తో చాలా బాగుంటుందండి. కర్రీ, రైస్, సాంబార్ అన్నం, చారు అన్నం దేంతో అన్నా కూడా తినచ్చు, చాలా బాగుంటాయి. ఉత్తగా కూడా తినచ్చు, అంత బాగుంటాయి. సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, ఇంకా ఎందుకు ఆలస్యం, Saggubiyyam Vadiyalu తయారు చేసి చక్కగా స్టోర్ చేసుకోండి. బయట కొనడం ఎందుకు, హ్యాపీగా ఇంట్లోనే తయారు చేసుకోండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.